శ్రీ గురుభ్యో నమః. Agamanidhi ప్రేక్షకులకు వరలక్ష్మి వ్రత శుభ ఆకాంక్షలు, ఆశీస్సులు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా. క్షీరోదార్ణవ సంభూతే కమలే కమలాలయే సుస్థిరా భవ మే గేహే సురాసుర నమస్కృతే. ప్రతి సంవత్సరం శ్రావణ మాసంలో పౌర్ణిమ రోజు అమ్మవారి యొక్క ఆరాధన చాలా గొప్పది. ఆ పౌర్ణిమకి ముందర వచ్చినటువంటి శుక్రవారం వరలక్ష్మీ వ్రత ఆచరణ చేయవలసినది అని మనకి అనేక పురాణాలు, ధర్మశాస్త్రాలు బోధిస్తున్నాయి. వరలక్ష్మి వరాలను ఇచ్చేటటువంటి సుఖస్వరూపిణి అయినటువంటి ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం ప్రతి ఒక్కళ్ళకి కావలసినదే. అందుకనే వరలక్ష్మీ వ్రతం ఏ ఇంట జరుగుతుందో ఆ ఇంట్లో సిరి సంపదలు, సుఖ సంతోషాలు ఉంటాయి అని అనాదిగా ఈ వ్రతాన్ని ప్రతి ఆడపడచు కూడా ఆచరిస్తూ ఉంటుంది. అటువంటి ఈ వ్రతం కేవలం స్త్రీలు మాత్రమే కాకుండా పురుషుల సహితం ఈ వ్రతాన్ని ఆచరించాలి. సహకుటుంబంగా ఈ వ్రతం వినాయక చవితి వ్రతం వలె ఆచరించినట్లయితే ఇతోధికమైనటువంటి పుణ్య ఫలాన్ని ఇస్తుంది అని మనకి సంప్రదాయం తెలియజేస్తోంది. పురుషులకి సాధ్యం కాకపోయినా కనీసం స్త్రీలైనా ఈ వ్రతం చేయమని చెప్పారు తప్పితే స్త్రీలు మాత్రమే ఈ వ్రతం చేయాలి అని ఎక్కడా చెప్పబడలేదు అని అందరూ గమనించాలని కోరుతున్నాను. దీనికి మచ్చుతునకగా శృంగేరి జగద్గురువులు సహితం ఈ వరలక్ష్మి వ్రతాచరణని భక్త జన సంరక్షణార్థమై ఆచరిస్తూ ఉంటారు. అటువంటి ఈ వ్రతం ఈ 2025వ సంవత్సరం ఆగస్ట్ 8వ తారీఖు శుక్రవారం రోజున వచ్చింది. చాలామందికి సందేహం, ఆ రోజు రాత్రి పూర్ణిమ వచ్చింది కాబట్టి ఈ వ్రతం ఈరోజు చేయవలసింది కాదు, అంతగా మునుపు శుక్రవారమే చెయ్యాలి, ఎందుకంటే రెండవ శుక్రవారం చేయడం అనేటటువంటిది అలవాటుగా వస్తోంది అని కొన్ని భ్రాంతులలో చాలామంది పడ్డారు. కానీ ఈ సంవత్సరం శ్రావణ మాసంలో 5 శుక్రవారాలు వచ్చాయి కాబట్టి ఈ సందేహం రావడంలో సహజం. కానీ ధర్మశాస్త్రాలు కానీ, జ్యోతిష గ్రంథాలు కానీ, ముహూర్త గ్రంథాలు కానీ అన్నీ కూడా పూర్ణిమ రోజు మునుపు ఉన్నటువంటి, అంటే పూర్ణిమకి ముందరగా వచ్చేటటువంటి శుక్రవారం వరలక్ష్మి వ్రతాచరణ చేయవలసింది అని చెప్పారు. విశేషంగా ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం పూర్ణిమ సంయుక్తంగా వచ్చింది. రాత్రి నుంచి పూర్ణిమ, ఉదయం శుక్రవారం, అలా నక్షత్ర వారాలు, మాసము అన్నీ కూడా లక్ష్మీప్రదంగా ఉన్నాయి.
ఆరుద్ర ప్రవేశమైనటువంటి రవి రాబోవు భాద్రపద పూర్ణిమ వరకు, అనేక పూర్ణిమలో చంద్రగ్రహణం వరకు కూడా అనేక సంకటాల్ని కాలం మనకి ప్రసాదిస్తూ ఉంటే వాటిని తొలగించుకోవడానికి, కష్టాల్ని పోగొట్టుకోవడానికి అత్యంత శక్తివంతమైనటువంటి సాధనం ఈ వరలక్ష్మి వ్రతం. కాబట్టి ప్రేక్షకులందరూ కూడా తప్పకుండా 8వ తారీఖు శుక్రవారం ఈ వ్రతాన్ని భక్తితో శ్రద్ధతో ఆచరిస్తారు అని Agamanidhi వేదికగా అమ్మవారి యొక్క వైశిష్ట్యాన్ని మన బుద్ధిపూర్వకంగా కొంచెం ముచ్చటించుకుందాం. ఈ వ్రతం చేస్తూ వరిషే వరిషే ప్రయుక్త వరసిద్ధి వినాయక స్వామినే నమః అని వినాయక వ్రతానికి ఎలాగైతే చెప్తారో అలాగే వరిషే వరిషే ప్రయుక్త శ్రీ వరలక్ష్మీదేవి నమః అని దీనికి కూడా చెప్పడం అనేటటువంటి సంప్రదాయం ఉంది. అంటే ప్రతి సంవత్సరము మేము ఆచరించవలసినటువంటి వ్రతాలలో ముఖ్యమైనటువంటి ఈ వ్రతాన్ని మేము ఆచరిస్తున్నాము. ప్రతి సంవత్సరము మేము ఎలాగైతే మేము ఆహ్వానం చేస్తామో అదే విధానంగా ఈ సంవత్సరం కూడా నువ్వు మా ఇంటికి వచ్చి తిష్ట వేసుకుని మా చేత చేయబడేటటువంటి ఉపచారాలన్నీ కూడా గైకొనమ్మా అని ప్రార్థన చేస్తారు భక్తులు. మనకి పూర్వం ఒక చక్కటి కొబ్బరికాయని బాగా పీచంతా కూడా తీసి దాని మీద పసుపుతో అమ్మవారి యొక్క ముఖాన్ని తయారు చేసి బొట్లు పెట్టి కాటుకతో కాటుకుని అద్ది దానికే ముక్కుపుడుగు లాంటి ఆభరణాలన్నీ కూడా పెట్టుకుని ఒక కలశాన్ని శాస్త్రీయంగా స్థాపన చేసి దాంట్లో నీరు పోసి దాని మీద ఈ కొబ్బరికాయని పెట్టి అమ్మవారికి చక్కగా చీరను కట్టి ఎంతో మన ఇంటికి అమ్మవారు సాక్షాత్తుగా వచ్చింది, మా చేత సృజింపబడింది, అమ్మ మమ్మల్ని సృష్టిస్తే మేము అమ్మని కూడా తయారు చేస్తున్నాము అని చిన్న పిల్లల దగ్గర నుంచి అందరూ మురిపంగా చేస్తూ ఉండేవారు. కానీ ఇటీవల కాలంలో అంతా ఆర్టిఫిషియల్ బొమ్మలన్నీ వచ్చేసాయి. డబ్బులతో ఏదైనా సాధించగలం అనేటటువంటి ఒక బుద్ధి మనం అందరికీ కూడా వచ్చింది. కాస్త డబ్బులు ఇస్తే అన్నీ మనకు వస్తాయి, కానీ అలా రాదు. భగవంతుడు, భగవద్ అనుగ్రహం కేవలం శ్రద్ధ వల్ల వస్తుంది, భక్తి వల్ల వస్తుంది అని ఈ విషయంగా మనం గ్రహించాలి. ఏదో అలంకరణార్థమై షాపుల్లోంచి తయారు చేసినటువంటి అమ్మవారి ప్రమిదలు అవి పెట్టుకున్నా శాస్త్రీయంగా కలశారాధన తప్పనిసరిగా చేయాలి. చాలామంది షాపుల్లో దొరుకుతున్నటువంటి ఇలా కూర్చున్నటువంటి అమ్మవారి రూపంగా ఉన్నటువంటి దాంట్లో కూడా చిన్న కలశం ఉంటుంది కాబట్టి అదే కలశము అని తీసుకొచ్చి దాన్ని పెట్టుకుని దానికే పూజలు చేస్తున్నారు. అది సరైంది కాదు. మనం ఎన్ని అలంకరణలు, ఎంత 6 అడుగుల దగ్గర నుంచి 60 అడుగుల దాకా ఎంత పెద్ద అమ్మవారి బొమ్మ పెట్టినా ఇంత కలశలో అమ్మవారిని మంత్రోక్తంగా ఆవాహన చేసినప్పుడే మంత్రశక్తి ద్వారా వరలక్ష్మి వ్రతం సిద్ధిస్తుంది అని మనం తెలుసుకోవాలి. అక్కడ ఈ విధానంగా చక్కటి కలశని రూపొందించుకుని కలశారాధన చేసుకుని ఈ వ్రతం కూడా బ్రాహ్మణోత్తముల చేత చేయాలి అని చెప్పారు. చాలామంది ఈ వరలక్ష్మి లక్ష్మీ పూజే కదా అని చేస్తున్నారు, కానీ కలశారాధన ఎక్కడైతే వచ్చిందో కలశారాధనకి ఒక పద్ధతి ఉంటుంది. ఆయా మంత్రాలు అంటే కలశ మీద వేసేటటువంటి వస్త్రము, దాని మీద బియ్యము, కలశ, దానికి కట్టేటటువంటి దారము, లోపల వేసేటటువంటి ఔషధులు, ఒక బంగారపు రూపు కానీ లేదా చిల్లర పైసైనా సరే వేసినప్పుడు చెప్పాల్సిన మంత్రము, ఇలా ఒక్కొక్క క్రమంగా ఆ కొబ్బరికాయ, దాని మీద వేసే వస్త్రము, వేసే పూల వరకు కూడా ఒక్కొక్క ఉపచారానికి ఒక్కొక్క మంత్రం ఉంది. అలా కలశన్యాస విధితో కలశాన్ని ఆరాధన చేసి దాంట్లో ఆవాహన చేసి ప్రాణప్రతిష్ఠ చేయమన్నారు. వీటిల్లోనే ఒక బంగారపు రూపుని శ్రావణ మాసంలో సువర్ణం అనేటటువంటిది ఈ విధానంగా అయినా సరే క్రయం చేస్తారు అని తీసుకుని దాని మీద అమ్మవారిని ఆవాహన చేసి ఆ కలశ మీద ఆ రూపునైనా పెట్టుకుని ఆ రూపంగా లక్ష్మీప్రదంగా ఉండడం కోసం ఇంటి ఇల్లాలు కూడా ఇప్పుడు కూడా సువర్ణధారణ చేయాలి అని సువర్ణపు ఆభరణాల్ని కొని అమ్మవారి దగ్గర పెట్టి నూతన వస్త్రాలను తీసుకుని అమ్మవారి దగ్గర పెట్టి అవి తీసుకోవడం వల్ల లక్ష్మీ కళ ఆ ఇంటి ఇల్లాలకి ఉట్టుపడుతూ ఉంటుంది అని పెద్దవాళ్ళు ఈ సంప్రదాయాన్ని తీసుకొచ్చారు. అలా ఈ కలశారాధనని చేసుకున్న తర్వాత బ్రాహ్మడి ముఖంగా బ్రాహ్మణోత్తముడు మన ఇంటికి బ్రహ్మగారు ఉంటేనే ఈ వ్రతం అంతా నడుస్తుంది కాబట్టి వారిని పిలిచి చేసుకోవడం అనేటువంటిది చాలా ఉత్తమమైనటువంటి మార్గం. కానీ అందరికీ అన్ని విధాలుగా వాళ్ళు దొరకనప్పుడు భక్తిపూర్వకంగా పూజా పద్ధతుల్ని నేర్చుకుని ఆ రూపంగా దాన్ని చేసుకోవడం కూడా మధ్యమంగా మనం చెప్పుకోవచ్చు. ఇలా ఆవాహన చేస్తూ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే అని గౌరీ రూపంగా మనం అమ్మవారిని ఎలాగైతే ఆరాధన చేస్తామో అలాగే విష్ణువక్షస్థలాలయే, అమ్మా నువ్వు ఎక్కడుంటావు అంటే విష్ణువు యొక్క వక్షస్థలాన్ని ఎల్లప్పుడూ కూడా నువ్వు విడిచిపెట్టకుండా ఉంటావు. అనపాయిని లక్ష్మి అంటారు. అటువంటి ఓ లక్ష్మి అమ్మా, నువ్వు క్షీరోదార్ణవ సంభూతే, క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు దాని నుంచి నువ్వు బయటకు వచ్చావు. నువ్వు సమస్త సురులు అసురులు, కొంతమంది దేవతలు రాక్షసులకు నచ్చుతారు, దేవతలకు నచ్చరు. దేవతలకు నచ్చేవాళ్ళు రాక్షసులకు నచ్చరు. కానీ నువ్వు అలా కాదు, రాక్షస దేవతలకు ఇద్దరికీ కూడా చాలా ప్రీతికరమైనటువంటి దేవతవి. నీ అనుగ్రహం లేకుండా రాక్షసులకి కానీ దేవతలకి కానీ ఎవ్వరికీ కూడా సుఖం అనేటటువంటి దొరకదు. సుఖస్వరూపిణి అయినటువంటి ఓ అమ్మా, నువ్వు సుస్థిరా భవమేగేహే, మా ఇంట్లో ఎల్లప్పుడూ ఉండమ్మా. నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ తిండికి లోటు ఉండదు, నీటికి లోటు ఉండదు. మనం చూస్తూ ఉంటాం నగరాలలో నీరు దొరకక ఎంత ఇబ్బందులు పడుతుంటామో. లక్ష్మీ అనుగ్రహం కనుక ఉన్నట్లయితే నీటికి ఇబ్బంది లేకుండా ఉండాలి, ఆరోగ్యప్రదంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, అన్యోన్యంగా ఉండాలి, ఐశ్వర్యంగా ఉండాలి. మా ఇంట్లో ఎల్లప్పుడూ అద్భూతిమసమృద్ధించ సర్వాం నిర్ణుదమే గృహాత్ అంటుంది లక్ష్మి శ్రీ సూక్తం. మా ఇంట్లో ఎప్పుడూ లేదు చాలదు అనేటటువంటి అలక్ష్మీప్రదమైనటువంటి మాటలు రాకుండా నువ్వు మమ్మల్ని అనుగ్రహించు అని ఈ విధానంగా అమ్మవారికి ఉపచారాలు, షోడశోపచారాలతో పూజ చేసి అమ్మవారి యొక్క చారుమతి సంజాతమైనటువంటి ఆ కథని భక్తితో శ్రవణం చేసి తోరణధారణ చేసుకుని వాయనాన్ని ఇమ్మన్నారు.
ఈ వాయనం వల్ల ఆ లక్ష్మీ అనుగ్రహం, వరలక్ష్మి అనుగ్రహం కలిగి ఆ కథలో ఎలాగైతే చారుమతి స్వప్నంలో అమ్మవారు దర్శనమిచ్చి వ్రత విధానాన్ని చెప్పి వ్రతం చేయడం వల్ల కేవలం చారుమతికే కాకుండా చారుమతితో పాటు చేసుకున్నటువంటి అందరికీ కూడా అనుగ్రహం ఇచ్చిందో అదే విధానంగా ఈ సమస్త భక్తజనులకి కూడా అమ్మవారు అనుగ్రహం ఇవ్వాలి అని ఆ కథలో చారుమతి విషయం చెప్పడం వల్ల స్త్రీలకి మాత్రమే వర్తిస్తుంది అని భావన పడకుండా చారుమతి యొక్క ఔన్నత్యానికి ఓర్పుకి అనుగ్రహించి స్వప్న దర్శనం చారుమతికి ఇచ్చిన ఆమె భర్తతో కలిసి ఈ వ్రతాన్ని చేసి అనుగ్రహాన్ని పొందింది అనేటటువంటి విషయం అందరూ గమనించి సహకుటుంబంగా ఈ వ్రతాన్ని ఆచరించి, అలాగే ఈ వ్రతంలో ఈ వాయనాన్ని ఇచ్చేటటువంటి సందర్భంలో బ్రాహ్మడికి వాయనము ఇవ్వాలి అని అపూప వాయనము అని మనకు వ్రతకల్పంలో కనిపిస్తుంది. కానీ అది అందుబాటులో లేనప్పుడు దగ్గరలో దేవాలయంలో ఉన్నటువంటి ఏదో ఒక అర్చకులకి ఆ వ్రతాన్ని చేసుకున్న తర్వాత ఆ వాయనాన్ని ఇవ్వడం శుభం. వాయనం బ్రాహ్మడికి ఇచ్చిన స్త్రీలకి కూడా వస్త్రప్రదానము, సౌభాగ్య ద్రవ్య ప్రదానము చేయాలి అన్నారు. చాలామంది భక్తులు బ్రాహ్మడికి ఇవ్వాల్సినటువంటి వాయనాన్ని గురించి తెలియక కేవలం ముత్తైదుకు మాత్రమే ఇస్తున్నారు. కానీ వినాయక వ్రతంలో కానీ వరలక్ష్మి వ్రతంలో కానీ వాయనం బ్రాహ్మడికి ఇవ్వాలి అని మనకి వ్రతరత్నాకరం, వ్రత చింతామణి ఇత్యాది గ్రంథాలన్నీ కూడా చెప్తున్నాయి. అందువల్ల బ్రాహ్మడికి వాయనం ఇవ్వాలి. బ్రాహ్మణుడు ప్రత్యక్షంగా వండినటువంటి పదార్థాలు వాయనం తీసుకోలేనప్పుడు పళ్ళు, ఫలాలు, వస్త్రము పెట్టి బ్రాహ్మడికి వాయనమిచ్చి తర్వాత వాళ్ళ ఆశీర్వచనాలతో మిగతా సువాసినులకి, ముత్తైదువులకి ఆ వాయనాన్ని ఇచ్చుకోవచ్చు. ఇలా భిన్న భిన్న విషయాలుగా ఈ వ్రత విధానాన్ని పూర్తి చేసుకుని భక్తులందరూ కూడా వరలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొందుతారు అని, లోకంలో సుభిక్షంగా ఎటువంటి మత కల్లోలాలు లేకుండా, ఎటువంటి దారిద్ర్యాలు లేకుండా, అనారోగ్య కారణాలు లేకుండా లోకమంతా కూడా సుఖంగా ఉండాలి వరలక్ష్మి అనుగ్రహంతో అని అమ్మవారిని అందరం ప్రార్థిద్దాం. అందరం శుక్రవారం ఈ వరలక్ష్మి వ్రతం భక్తి శ్రద్ధలతో చేద్దాం. అంతవరకు నమస్కారం, శుభం.